నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మంచి ప్రోటీన్ సలాడ్. మరి ఈ విధంగా ట్రై చేసుకుంటే మాత్రం మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గాను బాగుంటుంది. అంతేకాదు ఎక్కడికన్నా స్నాక్గా తీసుకెళ్ళాలనుకున్నా సూపర్గా ఉంటుంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా మంచి protein food అనమాట. ఎక్కువ ఆయిల్ కూడా లేకుండా, మరి మషా కారం కూడా ఎక్కువ లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. మరి ఫుల్ రెసిపీలోకి వెళ్దామా ఒకసారి. ఈరోజైతే ఇక్కడ మంచి protein food కోసం అండి నేనైతే sanagalu, నాటు sanagalu అలాగే kabuli sanagalu కొంచెం నానబెట్టుకున్నాను. అవి ఒక అరకప్పు, ఇవి ఒక అరకప్పు, మొత్తం కప్పు వరకు నానబెట్టుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని నాలుగైదు విజిల్స్ రానిస్తున్నాను. కడిగి పెట్టుకున్న వీటిని నేను ప్రెషర్ కుక్కర్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ముందుగా సాల్ట్ వేయకుండా ఉడికించుకుంటున్నాను. ముందు మూత పెట్టేసి ఐదు విజిల్స్ వరకు రానిస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నానండి. ఐదు విజిల్స్ అయిపోయాక శనగైతే చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా. ఇందాక నేను సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ కొంచెం వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. విజిల్ రాకపోయినా పర్వాలేదు, మూత పెట్టి ఉంచితే సరిపోతుంది. ఇక్కడైతే రెండు మూడు నిమిషాల తర్వాత కుక్కర్ మూత పక్కన పెట్టేసేసి నీళ్ళన్నీ వంపుకున్నాను. ఇలా ఇందులోకి ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఇవన్నీ కూడా. చూడండి, శనగ కూడా చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా. నా మామూలు నాటు శనగ అయితే మెత్తగానే అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కలుపుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కీరా ఇటువంటివి డైరెక్ట్గా కొద్దిగా తాలింపు వేసుకొని కొంచెం సాల్ట్, కారం వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడైతే తాలింపు వేయకుండానే ఉల్లిపాయ ముక్కలు కొంచెం, అలాగే టమాటో కొంచెం పచ్చిగా ఉన్న టమాటో తీసుకున్నాను, కీర దోసకాయ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర కలిపేస్తున్నాను. నేనైతే ఇక్కడ తాలింపు అయితే వేయట్లేదు, కానీ ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేస్తున్నానండి. అది మీ ఇష్టం మాత్రమే ఆయిల్ అనేది. అలాగే ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ శనగల్లోకి వేసేసాను, కానీ ఇక్కడ నేను కీర దోసకాయ ఉల్లిపాయ ముక్కలు వేసాను కాబట్టి. అలాగే చాట్ మసాలా ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మంచి protein food అండి ఇది. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గాను తినుకోవచ్చు, లేకపోతే మీరు స్నాక్గా ఎక్కడికైనా తీసుకెళ్ళాలనుకున్నప్పుడు మంచి healthy diet అనమాట ఇదైతే. చూసారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ విధంగా. మరి ఇలా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే లైక్ చేస్తూ షేర్ చేయండి.